హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి ఎంతో ఇష్టమైన బెండకాయ ఫ్రై అండి. అచ్చం క్యాటరింగ్ స్టైల్లోనే అయితే చేసుకుందామండి. ఎండతో పని లేకుండా, బెండకాయ ముక్కల్ని ఎండబెట్టే పని లేకుండానే చాలా సింపుల్గా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మనకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. మనం కట్ చేసి పెట్టుకోలేము కాబట్టి ఇలా చేయండి. ముందుగా అయితే మంచిగా ఆయిల్ అయితే పోసేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కాకపోతే కొంచెం నూనె అనేది ఇలా కొంచెం ఎక్కువ పడుతుందండి. మనం అదే డ్రై బెండకాయ ముక్కలు కట్ చేసి ఎండబెట్టుకుంటేమో తక్కువ ఆయిల్ పడుతుందండి. అప్పటికప్పుడే కాబట్టి ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని బెండకాయ ముక్కలు ఇలా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. నేనైతే ఇంకొన్ని కట్ చేసిన ముక్కలు కూడా అయితే ఇక సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ అసలుకి వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. ఎందుకంటే మనకు ఒక్కోసారి గుర్తుండదండి, కట్ చేసి ఎండలో పెట్టాలి అన్న ఆలోచన ఉండదండి. అప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. దీంట్లోకి అయితే అండి జీలకర్ర, కారం, ఉప్పు, ఎల్లిపాయలు అయితే మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం తెచ్చుకున్న పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలండి మంచిగా. పచ్చిగా లేకోకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసేయాలండి. టేస్ట్ బాగుంటుంది. ఇవి రెండు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. అసలు చాలా సింపుల్ అండి, పెద్ద హడావిడి కూడా ఏమీ ఉండదు. చాలా సింపుల్గానే అయితే అయిపోతుందండి. మజ్జిగ చారులో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్లోనే ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టయితే మనం ఇందాల చూపించినవి అయితే గ్రైండ్ చేసుకున్నామండి. ఆ పొడిని అయితే ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని కొంచెం అంత పసుపు అయితే వేసేసుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఈ పొడి అనేది మాడిపోతుంది. ఇలా పసుపు వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు వేసేసుకోవాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, అసలు పెద్ద ప్రాసెస్ కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ లేదండి. సేమ్ మనకు అచ్చం క్యాటరింగ్ స్టైల్లోనే అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి అండి. ఇలా ఆయిల్లో ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అయిపోవాలండి. అప్పుడే ఉప్పు కారం అనేది వీటికి పడుతుంది. అవి పట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం అంత కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి. మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మనకైతే కామెంట్.